అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ venkateshtenali. Home minister Anitha గారు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే ఏమేమి గుర్తుకొస్తాయో చెప్తున్నారు. విన్నాము, మనకి కూడా మన హోమ్ మినిస్టర్ అనిత గారి పేరు చెప్తే ఏం గుర్తుకొస్తాయో, పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్తే ఏం గుర్తుకొస్తాయో, నారా లోకేష్ గారి పేరు చెప్తే ఏం గుర్తుకొస్తాయో, చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఏం గుర్తుకొస్తాయో మనకు కూడా తెలుసు కదా. దాంతోపాటు వెళ్దాం, పరిపాలన విషయం మీద, డెవలప్మెంట్ ఇష్యూ మీద, లా అండ్ ఆర్డర్ ఇష్యూ మీద మాట్లాడితే వాళ్ళకంటే మేము బెటర్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నాం, వాళ్ళకంటే మేము ఆడపిల్లలకి రక్షణ కల్పిస్తున్నాం అని చెప్పేసి చెప్తే అది వేరు. కానీ ఈవిడేం మాట్లాడుతున్నా చూడండి, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇద్దరి ఆడపిల్లల్ని ఇద్దరు ఆడపిల్లల్ని పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు. పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు. ఏం న్యాయం చేశారు వాళ్ళకి? ఏం న్యాయం చేశారు? ఆ కుటుంబానికి ఏమన్నా ఎక్స్గ్రేషియా ఇచ్చారా? ఆ కుటుంబాలకి ఇంత న్యాయం చేశారా? సో దాని గురించి ఫస్ట్ ఈవిడ ఈవిడ మాట్లాడేది ఈవిడ మాట్లాడుతూ వెళ్దాం వన్ బై వన్. మాట్లాడిన హోమ్ మినిస్టర్ గారు
జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే గొడ్డలి వేటు గుర్తొచ్చింది. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే కోడి కత్తి గుర్తొచ్చింది. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే గులకరాయి గుర్తొచ్చింది. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే బూతులు గుర్తొచ్చాయి. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే చర్లపల్లి జైలు గుర్తొ గుర్తొచ్చింది. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే మద్యం కుంభకోణాలు గుర్తొస్తాయి. అది ఇద్దరు నాయకులకి ఉన్న తేడా. ఈ విషయం నేనే కాదు, ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న వాళ్ళే కాదు, మీరందరూ కూడా పబ్లిక్ పబ్లిక్ లోకి వెళ్ళి చెప్పాలి. మళ్ళా ఇటువంటి దుర్మార్గుడు వస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరో కూడా ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు.
కార్యకర్తలు నోరు తెరిచి అందరికి కూడా చెప్పాలంట. మరి వైసీపీ వాళ్ళు కూడా మీరు కూడా చెప్పాల్సింది ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ గుర్తు వస్తుంది, చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఓటు నోటు కేసు గుర్తుకు వస్తుంది, చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే లిక్కర్ స్కామ్లు, ఆయన కూడా లిక్కర్ స్కామ్ లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు టూ థౌసండ్ ఫోర్టీన్ రైట్ అసలు ఇన్వాల్వ్ అయి ఉంది ఆయనే, ఆయన కూడా ఆయన కూడా లిక్కర్ స్కామ్ లో ఉన్నాడు. ఓకేనా? మరి ఎన్టీఆర్ గారిని దింపేసిన ఘటన, ఆ మాట నేను అనకూడదు అంటూ అందుకని అంటలేదు. సో ఎన్టీఆర్ గారిని దింపేసిన ఘటన ఇవన్నీ కూడా గుర్తుకొస్తాయి కదా. మరి ఆయన తమ్ముడు చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు గురించి కూడా అది కూడా అందరు సెర్చ్ చేసి చూస్తారు కదా. మరి ఇప్పుడు హోమ్ మినిస్టర్ అనిత గారి పేరు చెప్తే నా బ్యాగ్ లో బైబుల్ ఉంటది, నేను ఎప్పుడు కూడా బైబుల్ తీసుకొని జరుగుతా, నేను బైబుల్ తీసుకొని ఎప్పుడు కూడా చేస్తా అని చెప్పేసి చెప్తారు. ఇప్పుడేమో నేను హిందువులు అని చెప్పేసి చెప్పుకుంటారు. అది గుర్తుకొస్తుంది కదా మనకు కూడా. పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్తే సుగాలి ప్రీతి ఒక ఆడబిడ్డకి స్కూల్కి వెళ్ళి చనిపోతే ఒక్కడు కూడా పట్టించుకోడు, జగన్మోహన్ రెడ్డికి ఇంత గులకరాయి తగిలితే రాష్ట్రం అంతా ఊగిపోద్ది అన్న డైలాగ్ గుర్తుకొస్తుంది నాకైతే పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్తే. ఇంకోటి, ఆ నన్ను బాప్తిస్ట్ చేశాడు, నెక్స్ట్ ఇంటర్లో నాలుగు గ్రూపులు గ్రూపులు ఏంటంటే నాలుగు గ్రూపులు చదువుకున్నాడు ఆయన, ఎంఈసీ అంట, సిఈసి అంట, ఎంపీసీ అంట. అసలు ఏంది చెత్త, ఈ చెత్త చెదరం అంతా మాకెందుకు? పరిపాలన సంబంధించి చెప్పండి, పరిపాలన సంబంధించి చెప్పండి. ఇంకా అవలా, ఇంకా ఆవిడ మాట్లాడుతుంది, ఆవిడ మాట్లాడిన తర్వాత మనం మాట్లాడదాం. మాట్లాడు.
మళ్ళా అటువంటి దుర్మార్గుడు వస్తే కనుక ఇక్కడ ఉద్యోగస్తులు ఎవరు కూడా పని చేసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి అటువంటి రా అటువంటి వాడు రాకూడదని నిన్న మొన్న ఒకసారి ఇక్కడ చూపించే రామానాయుడు గారు ఎవరో చెప్తున్నారు, సీసాలో బంధిస్తాడట దయ్యాన్ని, సీసాలో బంధిస్తాను కదా, బంధించేశారు. అది సీసా ఏమైతుంది, ఎక్కడో తీసుకుని పడేస్తాం, ఏ సముద్రం మధ్యలోనే పడేస్తారు. తప్పిసారి అది బయటకు వచ్చి ఎవడో కావాలని తీసాడు అనుకోండి, మళ్ళీ ఏమవుతుంది, రెట్టింపు దాంతో బయటకు వచ్చేదట. సో అలాంటి పరిస్థితులు మనం తెచ్చుకోవద్దు, రావు కూడా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ఒక్కసారి చూశారు, మళ్ళా మళ్ళీ అటువంటి పరిస్థితి రాదు. నేనెందుకు ఈ మాట చెప్తున్నానంటే, కొంతమంది ఆ భయంతోని అటు ఇటుగా పనిచేసే వాళ్ళు కూడా దయచేసి మీరు న్యాయబద్ధంగా పనిచేయండి. అఫీషియల్స్ కూడా.
వాళ్ళకి ఎందుకు భయం పుడుతుంది? వాళ్ళకి ఎందుకు భయం పుడుతుందంటే లోకల్లో ఇప్పుడు లోకల్గా మీరు కార్యకర్తల్ని కానీ లేకపోతే వాళ్ళ మీద దాడులు కానీ ఇవన్నీ కూడా బీభత్సంగా జరుగుతున్నాయి. సో రేపొద్దున జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తే మళ్ళీ వస్తే మా పరిస్థితి ఏంటి? మీరేముంది, ఏదో కంట్రీకో ఎక్కడికో ఒకటిగా ఎగిరిపోతారు. ఆంధ్రప్రదేశ్లో టూ థౌజండ్ నైన్టీన్లో ఓడిపోయిన తర్వాత మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కూడా హైదరాబాద్లోనే ఉన్నారు. కోవిడ్ టైంలో కూడా కనీసం దేకినోడు లేడు. వాళ్ళని వాళ్ళ వాళ్ళ లోకల్లో ఫోర్టీన్ టు నైన్టీన్ ఇబ్బంది పెట్టామని చెప్పేసి నైన్టీన్ టు ట్వంటీ ఫోర్ వాళ్ళు ఇబ్బంది పెట్టి ఉంటారు. ఇప్పుడు మళ్ళీ మీరు కొత్తగా స్టార్ట్ చేశారు. మీరు కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళు రేపొద్దున వాళ్ళ టైం ఐదు సంవత్సరాలు కాబట్టి పది సంవత్సరాలకు వస్తుంది. అప్పుడు పగ ఇంకా పెరుగుతుంది కానీ తగ్గుతుందా? లోకల్గా ఉండేది వాళ్ళు కదా. మీ కార్యకర్తలకు ఎందుకు భయం పడుతుంది? మీ కార్యకర్తలను భయం లేకుండా పనిచేయండి అంటే మీరు కక్షపూరిత రాజకీయాలు, ఇళ్ల మీద దాడులు, ఇళ్ళ ఇళ్ళను పగలగొట్టించడాలు ఇవన్నీ కాకోకుండా నార్మల్ గా పనిచేస్తే ఎవరికేమి ఇది ఉంటది? ఏ పార్టీకి ఆ పార్టీ వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో తిరగొచ్చు, వాళ్ళకి సంబంధించింది చెప్పుకోవచ్చు, డెవలప్మెంట్ చెప్పొచ్చు, లేకపోతే సంక్షేమ కార్యక్రమాలు చెప్పొచ్చు, ఏదైనా చెప్పొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ఎందుకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు భయపడతా ఉన్నారు అన్నది పాయింట్ ఇక్కడ. ఏదో భయపడుతున్నారంట అని అని చెప్పేసి ఇప్పుడు అన్నారు కదా, అందుకు. సో భయం ఎందుకంటే ఇప్పుడు మనం ఇంత చేస్తున్నాం. మొన్న ప్రసన్న అదే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇల్లు పగల కొట్టారు కదా, ఆ పగల కొట్టిన ఏ ఒక్కడినైనా సరే వాళ్ళు వదులుతారా? తర్వాత ఆ ఇంటికి వెళ్ళి దాడి చేసిన వాడిని ఏ ఒక్కడినైనా వదులుతారా? నిన్న నిన్నటికి నిన్న నిన్నటికి నిన్న కూడా అక్కర్లేదు. రోజా గారికి రోజా గారి మీద బండారు సత్యనారాయణ అధికారంలో ఉండగా, రోజా గారి మీద అధికారంలో ఉండగా ఆయన ఆవిడ మీద బ్లూ ఫిలిమ్స్ లో యాక్ట్ చేశారు రోజా అని చెప్పి మాట్లాడారు. ఆవిడేమి ఇంటి మీద దాడి చేయడానికి పంపించలేదే, ఇంటి మీద దాడి చేయడానికి పంపించలేదే. పోలీసులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ పెట్టింది. కంప్లైంట్ పెడితే అప్పుడు యాక్షన్ తీసుకున్నారు. నిన్నటికి నిన్న ఆ నగరి నియోజకవర్గంలోనే ఎమ్మెల్యే భానుప్రకాష్ అంట, ఆయన కూడా మళ్ళీ ఆవిడ మీద ఇలా వ్యాఖ్యలు చేస్తే మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళింది ఆవిడ. మనుషులు పెట్టలేదు, ఇంకోటి ఇంకోటి చేయలేదు, పోలీస్ స్టేషన్ ఎందుకు వెళ్తా ఉంది? అధికారంలో ఉన్న ఇది ఉన్నా. కానీ మీ మీద మాత్రం అనుచిత వ్యాఖ్యలు చేస్తే మీరు మాత్రం దాడులు చేసేస్తారు, ఇది చేసేస్తారు. అది లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో.
ఇప్పుడు ఎలా ఉంది మరి? మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి సిచ్యువేషన్స్ లో పోలీసులు ఎట్లా పనిచేయగలుగుతారు? వాళ్ళని కూడా మనం ఆలోచించుకోవాలా. అధికారంలో ఉన్నప్పుడు మీ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడేమో, చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ఈ పోలీసులు తరిమి కొట్టండి అని చెప్పి ఆయన బెదిరిస్తాడు. ఆ పవన్ కళ్యాణ్ గారేమో అదేదో ఏదో ఊరు వెళ్తా అప్పుడు కూడా మీకు దండం సార్, మీకు నమస్కారం, పోలీసులు కూడా కొట్టండి అన్న వార్నింగ్ ఇచ్చాడు. అచ్చెన్నాయుడు ఏమో ఎందుకు మింగి తినడానికి వచ్చాడా, మింగి తినడానికి వచ్చాడా పోలీసులు అని చెప్పి ఆయన మాట్లాడతారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కూడా ఎవరెవరైతే ఇబ్బంది పెడతా ఉన్నారో, ఎవరెవరైతే లా అండ్ ఆర్డర్ గురించి ఇబ్బంది పెడతా ఉన్నారో అని చెప్పి ఆయన కూడా వార్నింగ్ ఇస్తా ఉంటాడు పోలీసులకి. ఆయన కూడా ఇది చేస్తా ఉంటాడు, ఇబ్బంది పెడతా ఉన్నారా అని చెప్పి ఆ పోలీసుల గురించి. సో ఏంది ఇది లా అండ్ ఆర్డర్కి సంబంధించి ఎక్కడో ఒక చోట ఫుల్ స్టాప్ పడాలి కదా. ఆ సిద్ధార్థ కౌశల్ ఆయన కౌశల్ ఆయన ఆయన ఎందుకు రాజీనామా చేసి వెళ్ళిపోవాల్సి వచ్చింది? యంగ్స్టర్ ఎంత కష్టపడి ఐఏఎస్ చదివి ఉంటాడు, ఎంత కష్టపడి ఎన్ని నాళ్ళు కష్టపడితే ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉంటాడు. అదేదో ఎస్పీ లాగా స్టేట్ లెవెల్ కాదు, Indian police service U P S C exam, U P S C exam మాటలు కాదు. దాదాపు దాదాపు నాకు తెలిసి ప్రిలిమ్స్ లోనే eighty percent of the students అక్కడే అయిపోతారు. రిమైనింగ్ ట్వంటీ పర్సెంట్ కే మెయిన్స్ జరిగితే ఆ ట్వంటీ పర్సెంట్ లో కూడా మెయిన్స్ లో సగం సగం వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆ ఇంటర్వ్యూకి మొత్తానికి కూడా దాదాపు పది లక్షల మంది ఎగ్జామ్ రాస్తే ఆ పది లక్షల మందిలో మూడు వేల మంది మాత్రమే ఇంటర్వ్యూకి సెలెక్ట్ అవుతారు. మూడు వేల మందిలో వెయ్యి మంది మాత్రమే వాళ్ళు ఇంటర్వ్యూ క్లియర్ చేసుకోగలుగుతారు. మరి రాజీనామా చేసి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. మాట్లాడండి హోమ్ మినిస్టర్ గారు.
ఒకటే కోరుకుంటున్నా, మిమ్మల్ని ఏ రోజు కూడా అక్రమంగా కేసు పెట్టమని ఎవరికి చెప్పలే. లేకపోతే అక్రమంగా ఎవరైనా రోడ్డు మీద తీసుకొచ్చి మీరు ఎఫ్ఐఆర్లు కట్టమని చెప్పలే. అధికారులు కూడా అక్రమంగా ఇంకొకటి భూమిని తీసుకొచ్చి ఇంకొకరికి రాయమని మేము చెప్పట్లే. మీ పనులు మీరు న్యాయబద్ధంగా, ప్రశాంతంగా, గౌరవంగా, మంచి పొగరుతో పనిచేయండి. ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంతే తప్పించి ఎవరో వస్తారు లేకపోతే ఇప్పుడు భయప
ఇది మంచి మాట, ఇది మంచి మాట, ఇది మంచి మాట. నాలుగు సార్లు చెప్పాను నేనే. సో కానీ
అంత అవసరం కూడా లేదు. నేను చెప్తున్నా, నేనే కాదు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే చెప్తారు, న్యాయబద్ధంగా పనిచేసుకుందాం, న్యాయానికి నీతికి నిజాయితీకి నిలువెత్తు రూపం. అప్పుడే ప్రజలు కూడా మేము కూడా
ఎస్, పోలీసులకి మేము మేము స్వయంగా కోరుకునేది ఏంటంటే పోలీసులు న్యాయబద్ధంగానే పనిచేయాలి, న్యాయబద్ధంగా చట్టపరంగానే పనిచేయాలి అని చెప్పేసి ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేకుండా మీరు అందరూ కూడా పోలీసులు అందరూ కూడా ఏకనాదిగా నిలిచి పనిచేయాలి. ఆ పార్టీకి కానీ ఈ పార్టీకి కానీ తలంచుకోకుండా మీ పని మీరు చేయగలగాలి, అదే మేము కోరుకుంటాం.
సమాధానం చెప్పాలి కాబట్టి మేము ఎలా పని చేసుకోవాలి. దయచేసి మీకు ఒకటే చెప్తున్నానమ్మా, ఈ రోజు మీకున్న బాధ అందరికీ ఉంది, కానీ రైట్ వే మనకు ఒక నాయకుడు ఉన్నాడు, నాయకుడు తాలూకా దిశానిర్దేశాన్ని గౌరవించాల్సిన అవసరం మనకుంది. దయచేసి ఆయన ఏం పని చేసినా ఆయన ముందు తరాల గురించి ఆలోచించే మనిషి. ఆ విషయం మీకు నాకు అందరికీ తెలుసు.
ముందు తరాల గురించి ఆలోచించే పరిస్థితి అంట. ఏం ఆలోచిస్తున్నారు ముందు తరాల గురించి? ముందు తరాల గురించి ఆలోచించి ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారా? ముందు తరాలకు ఆలోచించి ఆనాడు భారత్ బయోటెక్ అనే కంపెనీ ఇక్కడ పెట్టుబడులు పెడతారంటే పెట్టనిచ్చాడా? మనకి కరోనాకి వ్యాక్సిన్ కనిపెట్టిన కంపెనీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కదా అది వచ్చింది. తర్వాత అవుటర్ రింగ్ రోడ్ వేసారా? రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తీసుకొచ్చారా? ఏం చేశారు? IT సృష్టికర్త నేనే, ప్రపంచంలోనే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ప్రమోట్ చేసింది నేనే అని చెప్పి మాట్లాడతారు. రాజీవ్ గాంధీ గారు లేకపోతే అసలు ఆంధ్ర మన ఇండియాలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎప్పటిది? ఆయన వేసిన ఇది కదా. ముంబైలో కానీ, నోయిడాలో కానీ, చెన్నైలో కానీ, బెంగళూరులో కానీ, లేకపోతే పూణేలో కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా బిల్డప్ చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు చేశారా? ఒకసారి బెంగళూరులో ఎప్పుడు IT exports start అయినాయో చూడండి, హైదరాబాద్లో ఎప్పుడు స్టార్ట్ అయినాయో చూడండి, మీ అంతటి మీరు కంపేర్ చేసుకోండి. అక్కడ అక్కడ ఇక్కడ సేమ్ ఎస్ఎం కృష్ణ గారు కర్ణాటకకి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బెంగళూరు IT exports, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కూడా బెంగళూరు IT exports. అదెందుకు అంత ఫాస్ట్ గ్రో అయింది, ఇది ఎందుకు అవ్వట్లేదు అన్నది కూడా కంపేర్ చేసుకోవాలి. ఇప్పుడు కదా దాన్ని బీట్ చేయలేదు కదా, బీట్ చేయలేదు కదా. మరి నేనే వేసా అని చెప్పేసి ఎందుకు చెప్పుకోవాలి? గాలి జనార్దన్ రెడ్డి గారు కదా అక్కడ, సారీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కదా ఫౌండేషన్ వేసింది. ఫౌండేషన్ వేసి అది రాజీవ్ గాంధీ గారు ఆ టైంలో ఆ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మనలో కూడా బిల్డ్ చేసుకోవాలి అన్న టైంలో కదా జరిగింది. మరి ఏం చేశారు ఈయన? ఒక మెడికల్ కాలేజ్ కట్టారా? ముందు తరాల గురించి ఆలోచించి ఒక పోర్ట్ కట్టారా? పోర్టు, ఒక పోర్ట్ వస్తే పది IT కంపెనీలకు సమానం అది. ఒక పోర్టు చంద్రబాబు నాయుడు గారి హయాంలో కట్టారని చెప్పి చూపించండి, చూపిస్తే ఒప్పుకుంటాను నేను, ఓకే కట్టాడు శభాష్ అని చెప్పేసి. ఒక ఒక ఫిషింగ్ హార్బరు ఒక ఒక ఫిషింగ్ హార్బరు మత్స్యకారుల కోసం కట్టించారని చెప్పేసి చూపించండి. ఏం ఆలోచన చేశారని అడుగుతున్నాం చంద్రబాబు నాయుడు. ఆ పోర్టు వల్ల ఎంతమందికి లోకల్ పీపుల్కి ఎంప్లాయ్మెంట్ వస్తుంది? ఆ పోర్ట్ ని యూజ్ చేసుకుని నలభై రెండు వేల కోట్లు ఇండోసోల్ అనే కంపెనీ అక్కడ పోర్ట్ ని యూజ్ చేసుకొని పోర్ట్ గుర్తు పెట్టింది. భారత్ పెట్రోలియం బీపీసీఎల్ కు సంబంధించి కూడా వాళ్ళు కూడా పోర్టు దగ్గర అడుగుతా ఉన్నారు. పోర్టు దగ్గర ఉంటే బెనిఫిట్ ఏంటి అంటే ట్రావెలింగ్ ఛార్జ్ తగ్గుతుంది ఎక్స్పోర్ట్స్ కి ఇంపోర్ట్స్ కి కూడా. ఇప్పుడు హైదరాబాద్ లో పెట్టుబడి పెట్టేవాడు కూడా పోర్టు పోర్టు దగ్గర పెట్టాలని చెప్పి చూస్తాడు. అలాంటిది అలాంటిది నాలుగు పోర్ట్లు నాలుగు పోర్ట్లు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినాయి. దాదాపు కూడా సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ కూడా అందులో ఇదైపోయింది. అందులో మూడు రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఒకటి మాత్రం అదానీది, ఒకటి మాత్రం అదానీది. ఏం చేశారు మరి మీరు? అదేమంటే సెంట్రల్ గవర్నమెంట్, ఏం సెంట్రల్ గవర్నమెంట్ కాదు, అది స్టేట్ గవర్నమెంట్, స్టేట్ డబ్బులతో నిర్మించుకుంటున్నాయి అవన్నీ కూడా. సబ్జెక్ట్ తెలుసుకోండి.
తొమ్మిది వందల యాభై కిలోమీటర్ల వరకు కూడా మనకి సముద్ర తీర ప్రాంతం ఉంది. సీ చేపల ఎక్స్పోర్ట్స్ దాదాపు రెండు లక్షల కోట్ల వరకు కూడా, రెండు లక్షల కోట్ల పైనే జరుగుతుంది వ్యాపారం సంవత్సరానికి. సంవత్సరానికి రెండు లక్షల కోట్లు ఎన్ని ఓన్లీ ఫిషింగ్ ఎక్స్పోర్ట్స్ మీదే. మాట్లాడండి మేడం గారు.
దయచేసి ఆ విధంగా పనిచేసుకుందాం. గాంజా విషయంలోని కూడా ఈ రోజు మేము ఎంత ముందుకెళ్తున్నామో మీకు తెలుసు. ఎక్కడైనా గాంజా ఈగల్ అని ఒక స్థాపించి ఎక్కడ కూడా గాంజా లేకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటున్నాం. ఇప్పుడు చాలా మంది ఒకటే అప్పీల్ చేస్తున్నాం, గాంజా విషయంలో మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ గాంజాలో ఇన్వాల్వ్ అయినట్టు కానీ, లేకపోతే ఎవరైనా మీ పిల్లలు కానీ వాళ్ళ తోటి స్నేహితులు కానీ గాంజాకి అలవాటు పడినట్టు కానీ అలాంటివి ఏమైనా ఉంటే ఒకటి తొమ్మిది ఏడు రెండు వన్ నైన్ సెవెన్ టూ నెంబర్కి టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేయండి. డెఫినెట్ గా ఈగల్ టీం వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా రెస్క్యూ చేసే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. దయచేసి ఈ విషయంలో మీరందరూ కూడా సహకరించండి. సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా. జై హింద్.
గాంజా లేకుండా చూసుకునే బాధ్యత కూడా వచ్చి పోలీసులకి నలభై ఎనిమిది గంటలు టైం ఇస్తే, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు గతంలో చెప్పిన మాట, నలభై ఎనిమిది గంటలు టైం ఇస్తే పోలీసులు అందరూ కూడా గంజాయి లేకుండా చేసేస్తారన్నారు. నలభై ఎనిమిది గంటలు కాదు, పదమూడు నెలలు అయింది వచ్చి. మరి ఎందుకు ఇవ్వలేదు మరి మీరు పోలీసులకి? ఎందుకు ఇవ్వలేదు? గతంలో విశాఖపట్నంలో కంటైనర్లో డ్రగ్స్ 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 అని వాయించారు కదా, అది డ్రగ్స్ కంటైనర్ కూడా కాదు, అప్పుడే చెప్పారు కదా. మరి ఎలా మాట్లాడతారు మీరు? ఎలా మాట్లాడతారు?
స్నేహితులు కానీ గాంజాకి అలవాటు పడినట్టు కానీ అలాంటివి ఏమైనా ఉంటే ఒకటి తొమ్మిది ఏడు రెండు వన్ నైన్ సెవెన్ టూ నెంబర్కి టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేయండి. డెఫినెట్ గా ఈగల్ టీం వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా రెస్క్యూ చేసి
ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి అందరూ కూడా సహకరించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ నెంబర్కి, టోల్ ఫ్రీ నెంబర్కి కూడా మీరు అందరూ కూడా ఎవరైతే గంజాయికి బానిస అయ్యారో ఆ గంజాయికి బానిస అయిన వాళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయండి. ఏ ప్రభుత్వం అని కాదు, మనం ఎందుకు ఫోన్ చేయాలి, మెలకుండా ఉండదు. వాళ్ళు ఉన్నారు, వాళ్ళు గంజాయికి బానిస అయ్యారు. ఇప్పుడు మీరు ఫోన్ చేసి ఒక ఇంటిమేషన్ ఇస్తే ఇంటిమేషన్ ఇస్తే అది ప్రభుత్వానికి హెల్ప్ అవుతుంది. అది ప్రభుత్వానికి హెల్ప్ అయ్యి డ్రగ్స్ కి వాళ్ళు బానిస అవ్వకుండా, గంజాయికి బానిస అవ్వకుండా వాడి లైఫ్ ని మీరు కాపాడిన వాళ్ళు అవుతారు, కాపాడిన వాళ్ళు అవుతారు. ఈ యొక్క ఇనిషియేటివ్ తీసుకోండి.
సహకరించండి. సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా. జై హింద్.
జై హింద్, thank you. మీరు కూడా ఈ వీడియో చూసి ఆదరించినందుకు. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇవన్నీ కూడా స్టార్టింగ్ లో చెప్పాలి, నేను ఎండింగ్ లో చెప్తా. Thank you, thank you for watching.